హాయ్ అండి, నమస్తే. Welcome back to Hema Chitti. ఈరోజు మనము మునక్కాయ తాలింపు ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేయాలో చూపిస్తాను. వీడియో అయితే పూర్తిగా చూడండి. నేను ఎలా చెప్పానో అలా చేశారంటే టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. సీరియస్గా చాలా చాలా బాగుంటుంది. మీరు రోజు మునక్కాయ తాలింపే తినాలంటారు, అంత బాగుంటుంది. ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా నేను ఒక ఐదారు మునక్కాయలు తీసుకున్నానండి. మన ఇష్టం, ఎన్నైనా తీసుకోవచ్చు. ఇలాగా కట్ చేసి రెండు మూడు సార్లు నీళ్ళల్లో బాగా వాష్ చేసుకోవాలి. తొక్క చూసారు కదా, ఇలా తొక్కంతా తీసేసి నీట్గా కట్ చేసుకొని నీట్గా కట్ చేసుకొని ఉడికించుకోవాలన్నమాట. ఈజీగా అయిపోతుందండి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు, చిన్న పిల్లలు కూడా చేసేయచ్చు. ఐదు నిమిషాలలో రెడీ అయిపోతుందన్నమాట. మనము కుక్కర్లో వేసుకుందాం. కుక్కర్లో వేసి ఉడికించేదానివల్ల పిత్తం అనేది ఉండదండి, ఇది ఎక్కువ పైత్యం ఉంటుందన్నమాట. అందువల్ల కుక్కర్లో వేయండి, పైత్యం అనేది ఉండదు. ఎన్నైనా తినాలనిపిస్తుంది, ఒగురు కూడా ఉండదు. మునిగే వరకు వాటర్ వేసుకొని తగినంత ఉప్పు వేసుకొని ఒక విజిల్కి వేసుకుందాం. హై ఫ్లేమ్లో పెట్టారంటే తొందరగా విజిల్ వచ్చేస్తుంది, చెదిరిపోకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు విజిల్కి వేసేద్దాం. ఒక్క విజిల్ వస్తే సరిపోతుంది. అర్ధం హెయిర్ పోయిన తర్వాత హెయిర్ తీసేద్దాం. హై ఫ్లేమ్లోనే పెట్టండి, ఎందుకంటే తొందరగా విజిల్ వచ్చేస్తుంది. మనకు అప్పుడు మునక్కాయ చెదరకుండా ఉంటుంది. ఇప్పుడు హెయిర్ పోయింది. సగం హెయిర్ పోయిన తర్వాత తీసేయాలన్నమాట. హెయిర్ అంతా తీసేస్తే చూడండి, కాయ ఒక చూరు కూడా చెదరలేదు, ఎంత నీట్గా ఉందో ఇలా ఉంటుందన్నమాట. చెదిరినా కూడా టేస్ట్ ఇంకా బాగుంటుందండి, ఏం భయపడక్కర్లేదు, సూపర్గా ఉంటుంది. లోపలంతా ఉప్పు కారం బట్టి చాలా బాగుంటుంది. నీళ్ళంతా వంపేసి ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టి రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఒక పావు టీ స్పూన్ అంతా ఆవాలు వేసుకుందాం. కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. ఇది చిటపటలాడిన తర్వాత ఉల్లిపాయలు ఎన్ని ఉంటే అన్ని వేసుకోండి. ఎన్ని అంటే ఒక నాలుగైదు కేజీలని కాదు, ఒక నాలుగైదు ఉల్లిపాయలు పెద్ద పెద్దవి కట్ చేసి వేసుకోండి. సన్నగా పొడవుగా కట్ చేసుకొని తలా తోక తీసేసారంటే పొడి పొడిగా వస్తాయన్నమాట. సూపర్గా ఉంటాయి. దండిగా వేసుకోండి ఉల్లిపాయలు, అప్పుడే నీకు మునక్కాయ తాలింపు సూపర్గా ఉంటుంది. కొద్దిగా సాల్ట్ వేసారంటే తొందరగా వేగిపోతుంది ఉల్లిపాయ. ఈ ఉల్లిపాయలు బాగా వేయించుకొని ఇందులో కొద్దిగా పసుపు పొడి, కొద్దిగా తగినంత కారము, వేసుకొని ఒక్కసారి కలుపుకొని సిమ్లో పెట్టేయండి. కారము పసుపు కారం వేసేటప్పుడు. ఇప్పుడు ఉడికించిన మునక్కాయలు వేసుకుందాం. మనము ఇలా దోశలు పుల్ల తీసుకున్నామంటే చెదరకుండా ఉంటుందన్నమాట. బాగా ఉడికిపోయిన మునక్కాయలు కాబట్టి చెదరకుండా ఉంటుంది. ఇలా చెదరకుండా వేయించుకోండి. ఒక్క నిమిషం పాటు అలా ఫ్రై చేసుకొని ఇందులో పల్లీల పొడి వేసుకుందామండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పల్లీలు దోరగా మీడియం ఫ్లేమ్లో వేయించుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకున్నారంటే ఇలా పొడి అయిపోతుంది. ఎక్కువసార్లు మన వీడియోలో చూపించాం కదా. మూడు నుంచి నాలుగు స్పూన్ల వరకు వేసుకోండి. దండిగా వేసామంటే చాలా బాగుంటుంది. మనకు మునక్కాయ టేస్ట్ వచ్చేకి పల్లీల పొడి అలాగే ఉల్లిపాయలు వేసామంటే కొద్దిగా ఎక్కువగా టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు డైలీ తిన్నా కూడా యాస్ట్ అనిపించదు, ఎగుటు కొట్టదు అనమాట, అంత రుచిగా ఉంటుంది. అంతే అండి. ఇలా ఫ్రై చేసుకొని కొద్దిగా ఫైనల్గా వెల్లుల్లి ఒక ఐదారు వెల్లుల్లి దబ్బలు దంచి వేసుకుందాం. దంచి వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకొని అంతే అండి, ఈజీగా అయిపోయింది చూసారా. టేస్ట్ చూసుకొని ఉప్పు కారం సరిపోకపోతే కొద్దిగా యాడ్ చేసుకుందాం. కొద్దిగా సాల్ట్ తక్కువైంది, అందువల్ల కొద్దిగా సాల్టు కొద్దిగా కారం మీరు తినగలిగినంత వేసుకోండి. అంతే, ఒక్కసారి కలుపుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. మనం ఏదైనా సరే ఒక ఐదు నిమిషాల పాటు వేయించుకున్నామంటే చికెన్ అయినా ఏ తాలింపు అయినా పచ్చి పచ్చిగా దించేసుకోకుండా ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాల వరకు వేయించుకున్నామంటే మీడియం ఫ్లేమ్లో టేస్ట్ అద్భుతంగా వస్తుంది. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకొని సర్వ్ చేసుకుందాం. ఇష్టంతో చేయండి, ఎంత రుచి వస్తుందో. ఇంకా చెయ్యాలి కదా వంట అని ఇష్టం లేకుండా చేశారంటే నువ్వు ఎంత బాగా చేసినా టేస్ట్ రాదనమాట. చూసారు కదా, మునక్కాయ తాలింపు రెడీ అయిపోయింది. టేస్ట్ ఒకసారి చూద్దాం. టేస్ట్ చాలా బాగుందండి, సూపర్గా ఉంది. ఈ వీడియో కనుక నచ్చింది అనిపిస్తే ఇలాంటి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసేది మర్చిపోవద్దండి. సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. Thank you.